హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి డబ్బులు అసలు ఎందుకు, ఎక్కడ, ఎప్పుడు సేవ్ చేయాలి, డబ్బులు ఓన్లీ సేవ్ చేసి మన దగ్గర పెట్టుకుంటే సరిపోతుందా, దాన్ని కరెక్ట్గా ఎలా వాడాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో అయితే ఫుల్గా చూడండి, అప్పుడు మీకు ఒక మంచి ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే ఆ డబ్బులు మీ దగ్గర పది రూపాయలు ఉండని, ఇరవై రూపాయలు ఉండని, ఆ డబ్బులను మీరు మీ దగ్గరే సేవ్ చేసి పెట్టుకుంటే ఆ డబ్బుల వల్ల మీరు సేవ్ చేసినా కూడా అది మీ దగ్గరే ఉంటుంది. ఏదో ఒక విధంగా మీరు ఆ ఇరవై రూపాయలని మీరు అయితే వాడేస్తారు. మరి ఆ డబ్బులు సేవ్ చేయ చేసి అలాగే పెట్టుకుంటే మరి యూజ్ ఏముంది? సో మరి దానికి మనము ఖచ్చితంగా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది అవసరం, అది ఎక్కడైనా కూడా. సో మీ దగ్గర కనుక డబ్బులు ఉంటే వెయ్యి రూపాయలు ఉన్నా కూడా బంగారం కానీ వెండి కానీ అందులో ఇన్వెస్ట్ చేయండి. మేము వెయ్యి రూపాయలు తీసుకెళ్తే, పదివేలు తీసుకెళ్తే గోల్డ్ షాప్ వాళ్ళు మమ్మల్ని చీప్గా చూస్తారు, ఏమనుకుంటారో అన్న మాత్రం అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది బిజినెస్, మీకు కావాల్సింది savings. అలాంటప్పుడు మీరైతే మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నా కూడా, ఇప్పుడు ఒక కేజీ సిల్వర్ వచ్చేసి ఒక లక్ష ఉన్నా కూడా మీరు ఆ వెయ్యి రూపాయలకి ఎంత ఒక వన్ గ్రామ్ సిల్వర్ కాయిన్ వచ్చినా కూడా మీరు కొనుక్కోండి. ఎందుకంటే ఆ వన్ గ్రామ్ సిల్వర్ కాయిన్ ఇప్పుడు వన్ గ్రామ్ కొంటారు, నెక్స్ట్ మంత్ వన్ ఇంకో వన్ గ్రామ్, అలా పది గ్రాములు అవుతుంది. సో అలా ఈజీగా పది గ్రాములు వంద గ్రాములు ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడు ఒక వంద గ్రాములు అయినప్పుడు ఒక ఇరవై కానీ ఏదైనా ఎంతైనా అయినప్పుడు దాన్ని మనము ఒక వెండి వస్తువు అనేది మనం తీసుకోవచ్చు అనమాట. ఫర్ సపోజు వరలక్ష్మి వ్రతంకో, లేదంటే మనకి బాగా దగ్గర బంధువులు ఉంటారు, వాళ్ళకి పెద్ద పెద్ద గిఫ్ట్లు పెట్టాలి అనుకుంటాము, వాళ్ళకి రిటర్న్ మామూలుగా గిఫ్ట్ లాగా ఇట్లా సిల్వర్ ఐటమ్స్ అయితే పెట్టచ్చు అనమాట. సో సడన్గా మనకి ఎవరైనా ఫంక్షన్కి పిలిచి మన వాళ్ళు ఇలా ఫంక్షన్ ఉంది రమ్మంటే మన దగ్గర చేతిలో ఒక రూపాయి డబ్బులు లేదు, కానీ మనమేమో ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనము ఇంకా డబ్బులు పెట్టలేము. ఇలా సేవ్ చేసినప్పుడు ఆ ఐటెంని మనము ఇవ్వచ్చు. సో అలా కూడా ఉపయోగపడుతుంది. లేదు అంటే మీ ఇంట్లోనే మీకు పూజకు కావాల్సిన వస్తువులు ఇలా తీసుకోవచ్చు. లేదు మీకు ఒక పదివేలు savings చేసామంటే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే గోల్డ్లో అయినా కూడా మీకు ఒక పదివేలకి ఎంత ఒక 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 గ్రామున్నర వచ్చినా కూడా ఇప్పుడు ఒక గ్రామున్నర వస్తుంది. మీరు నెక్స్ట్ టైం కొన్నప్పుడు ఆ గ్రామున్నర గ్రామున్నర కలిపి మూడు గ్రాములు అవుతుంది కదా. సో అప్పుడు మీరు ఒక రింగ్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మీ పిల్లలకి ఏదో ఒకటైతే తీసుకోవచ్చు అనమాట. సో savings అనేవి ఓన్లీ డబ్బులే కాదండి, ఇలా డబ్బుల్ని మనం పెట్టుబడి పెట్టే విధంగా ఉండాలి. లేదు అంటే మీకు మీకు బాగా నమ్మకం అయి ఉండి మీ దగ్గర ఐదు వేలు ఉన్నా రెండు వేలు ఉన్నా తీసుకొని ఒక రూపాయిన్నర రూపాయి వడ్డీ వేసి ఇస్తారు, మన దగ్గర ఉంటే ఏమవుతుంది అని అనుకుంటే గనక అలా కూడా ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే గనక మీకు అలా కూడా కొద్దిగా వడ్డీ అయితే జనరేట్ అవుతుందన్నమాట. సో మన మనము మన దగ్గర ఉంది, మా వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర లేదు, మన దగ్గర గోల్డ్ లేదు, ఏమీ లేవు అని అనుకుంటే కనుక మనం అలాగే ఉండిపోతాము. మనము పక్క వాళ్ళని చూసి ఎప్పుడు మనము బాధపడకుండా మనకు మనమే తెచ్చుకోవడానికి ట్రై చేయాలన్నమాట. ఇంకా ఏంటంటే బంగారం అనేది, వెండి అనేది మనం తెచ్చుకున్న, యూజ్ చేసుకుంటున్నా అది జస్ట్ అది ఒక పెట్టుబడి మాత్రమే, అలంకరణ కోసం మాత్రం కాదు, అది కూడా ఒక పెట్టుబడి అని అయితే కనుక మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక గ్రామ్ వచ్చినా కూడా వెండి కొనండి, లేదంటే కనుక ఒక గ్రామ్ వచ్చినా కూడా బంగారం కొనండి. మీకు ఎంత వీలైతే అంత కొనండి. లే అలా కొనుక్కున్నప్పుడు మాత్రమే మీరు ఆ చిన్న చిన్న పెట్టుబడులే మీకు ఒక తులము బంగారం కొనేదానికైతే కనుక మీకు ఉపయోగపడుతుంది. ఇంకా అదే మనకి వస్తువు మన ఎమర్జెన్సీలో కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనిషిని మనిషి నమ్మి ఎవ్వరు కూడా డబ్బులు ఇవ్వడానికి రెడీగా లేరు. మనకి హెల్త్ ఎమర్జెన్సీ వస్తే గనక ఒక పదివేలు ఇవ్వమన్నా కూడా మీ ఈవెన్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా మీకు హెల్ప్ చేయరనమాట. అలాంటప్పుడు మీరు ఆ వస్తువే మీకు మీకు యూజ్ అవుతుంది. అలా యూజ్ అవుతుంది. దాన్ని మనం అమ్మ మనకి అవసరం అత్యవసరం అనుకుంటే అమ్మచ్చు, లేదంటే బ్యాంక్లో పెట్టేసి మళ్ళీ కట్టు కట్టుకోవచ్చు. ఇంకా బట్టలు ఎక్కువగా కొని ఊరికే డబ్బులు వేస్ట్ చేయకుండా వెయ్యి రూపాయలకి ఏమొస్తాయిలే, ఎలాగో మనకు బంగారం వెండి వస్తుందా వెయ్యి రూపాయలకి, దాంతో బట్టలు కొనుక్కుందామని మాత్రం అనుకోకండి. అలా వెయ్యిని వెయ్యినైనా మీరు డబ్ బట్టలు ఎంత అవసరమో అంతే కొనుక్కోండి. ఇంకా మనం అలా ఇన్వెస్ట్ చేసింది మన పిల్లలకి చదువులకు ఉపయోగపడచ్చు, ఎమర్జెన్సీకి ఉపయోగపడచ్చు, ఇలా ఉపయోగపడచ్చు. కానీ ఏది కొన్నా, ఎప్పుడు కొన్నా, ఎక్కడ కొన్నా, గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ ప్యూరిటీ మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్యూరిటీ లేకుండా కొన్నామంటే అది మనం అంత కష్టపడ్డా కూడా వేస్ట్ అవుతుంది. సో మీరు ఇలా కొద్ది కొద్దిగా దాచిపెట్టి ఏదైనా ఒక వస్తువు కొంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. అప్పుడు మీకు మంచి హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది. నేను నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా దగ్గర ఏదో మా ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు ఒక పదివేలు అమౌంట్ నాకు వస్తే నేను దాన్ని బాగా తెలిసిన వాళ్ళకి ఒక ఒక రూపాయి వడ్డీకి అయితే నేను ఇచ్చానన్నమాట. అలా నాకు ఒక ఆరు నెలలకు ఒకసారి వాళ్ళు వడ్డీ ఇస్తూ ఉంటారు. ఆ వడ్డీతో నేనైతే కనుక అప్పుడు ఏదైనా అవసరం ఉంటే దానికి వాడతాను, లేదంటే ఆ డబ్బులు కూడా అలాగే పెట్టేస్తానన్నమాట. సో అలా కూడా అమౌంట్ అయితే లేడీస్ ఇంట్లో ఉండే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అలా కూడా సేవ్ చేసుకోండి. కొంతమంది జాబులు చేస్తా అన్నా కూడా ఒక రూపాయి కూడా మిగలకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇలా మీరు savings కనుక చేసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వీడియో ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.